అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువారము ఏప్రిల్ 3, 2025వ సంవత్సరము. శ్రీ విశ్వవసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, తిథి షష్ఠి రాత్రి 3 గంటల 5 నిమిషముల వరకు. వారము గురువారము, బృహస్పతి వాసరే. నక్షత్రము రోహిణి మధ్యాహ్నం 12 గంటల 13 నిమిషముల వరకు. యోగము ఆయుష్మాన్ ఉదయం 7 గంటల 56 వరకు. తదుపరి సౌభాగ్యము తెల్లవారి 5 గంటల 17 నిమిషముల వరకు. కరణము కౌలువ సాయంత్రం 4 గంటల 26 నిమిషముల వరకు. తదుపరి తైతుల తెల్లవారి 3 గంటల 28 నిమిషముల వరకు. వర్జ్యము సాయంత్రం 5 గంటల 32 నిమిషముల నుండి 7 గంటల 3 నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం 10 గంటల 1 నిమిషము నుండి 10 గంటల 50 నిమిషముల వరకు. మరలా మధ్యాహ్నం 2 గంటల 54 నిమిషముల నుండి 3 గంటల 42 నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం 9 గంటల 25 నిమిషముల నుండి 10 గంటల 56 నిమిషముల వరకు. మరలా రాత్రి 2 గంటల 55 నిమిషముల నుండి 4 గంటల 27 నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము 1 గంట 30 నిమిషముల నుండి 3 గంటల వరకు. యమగండము ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషముల వరకు. సూర్యరాశి మీనము, చంద్రరాశి వృషభము. సూర్యోదయము 6 గంటల 6 నిమిషములకు, సూర్యాస్తమయము 6 గంటల 28 నిమిషములకు. విశిష్టత నంబెరుమాల్ తిరునక్షత్రము. ఆబ్దిక తిథి షష్ఠి. మా వీడియో మీకు గనక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.